నేను ఒక మాట చెప్పిన తర్వాత భయపడిపోయారు ఒకవేళ నువ్వు పింఛన్లు ఇవ్వకపోతే మొదటి రోజును ఇవ్వకపోతే నేను వస్తానే ఈ నెల నుంచే నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇస్తానని చెప్పారు దాంతో భయపడిపోయాడు జగన్మోహన్ రెడ్డి నిన్న డబ్బులు రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు డెబ్బై ఐదు ఈ బుద్ధి జ్ఞానం మొన్నేమైంది జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకోటి చూశాను నేను ఒక అడగానే జగన్మోహన్ రెడ్డి ఇంకొక రోజు చేస్తుంటే నేరుగా శవాన్ని తెసే వాళ్ళ ఇంట్లోనే పూడ్చేవాడిని అప్పుడు బుద్ధి వచ్చేది చంపే హక్కు నీకు లేదు నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు బాధ్యత నీది ప్రశ్నించే హక్కు నాది నువ్వు తప్పు చేస్తే నిలదీస్తా ఇంకా తప్పు చేస్తే ప్రజా సహకారంతో భూ స్థాపితం చేస్తాం తప్ప వదిలి పెట్టాం నాకు అనిపిస్తుంది శవ రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి ఫ్యాను ఆగిపోయింది తిరిగే పరిస్థితులు లేదు ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు కాబట్టి లాభం లేదు కాబట్టి గొడ్డలు తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి నీ సింబల గొడ్డలు పెట్టుకో గొడ్డలు చూసి బెదిరిస్తున్నావు గొడ్డలతో రాజకీయం చేస్తున్నావు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు అందుకే సవాలు విసురుతున్నా నీకు చేతనైతే ఆ గొడ్డలు పెట్టుకోగాని ఈ రాష్ట్రాన్ని శ్మశానం చేయొద్దు వల్లకాడు చేయొద్దని మరొక్కసారి ముఖ్యమంత్రికి హెచ్చరిస్తున్నా నేను అడుగుతున్నా ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఏ ఒక్క వర్గమైనా బాగున్నారా తమిళ్ళు ఎవరైనా ఆనందంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా రైతులు మీరు ఆనందంగా ఉన్నారా రైతు కూలీలు మీరు ఆనందంగా ఉన్నారా ఆడబిడ్డలు ధరలు పెరిగి మీరు ఆనందంగా ఉన్నారా ఎస్సీలో మీరు ఆనందంగా ఉన్నారా ఉన్నారా ఎవ్వరూ ఆనందంగా లేరు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నా అన్ని చెప్పలేం కాబట్టి కొన్ని చెప్తున్నా